హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుకు బిగ్ షాక్, YCP నేతల నినాదాలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ ఎన్నికల్లో YCP ఊహించని ఓటమి చవిచూచింది. ఈ క్రమంలో YCPకి టీడీపీకి మధ్య వార్ నడుస్తోంది. YCP టీడీపీ ఎమ్మెల్యేల రఘురామకృష్ణరాజుకు బిగ్ షాక్ తగిలింది. గతంలో YCP నుంచి నరసాపురం ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజు పలు కారణాల వల్ల YCP నుంచి తప్పుకున్నారు. తర్వాత రఘురామ్ టీడీపీలోకి వెళ్లారు. అప్పటి నుంచి YCPకి రఘురామకృష్ణరాజుకు విభేదాలు ఉన్నాయనే వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుకు చుక్కెదురైంది. ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వస్తున్న రఘురామ్కు అక్కడే ఉన్న YCP cadre షాకిచ్చారు. రఘురామ్ను చూడగానే వారు జై జగన్ నినాదాలతో హోరెత్తించారు. దీంతో రఘురామ్ పట్టించుకోకుండా ముందుకు సాగిపోయారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.